నిరుపేదలకు చెందాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి. విషయం తెలిసినా పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్న అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కొందరు రేషన్ డీలర్లు ప్రభుత్వం నుండి సరఫరా చేసిన పీడీఎస్ బియ్యాన్ని లబ్ధిదారులకు పంపిణీ చేయకుండానే అక్రమంగా తరలిస్తున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ కె సురేష్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ అధికారులకు అందిన పక్కా సమాచారం మేరకు తాండూరు మండలం నుండి మహారాష్ట్రకి పీడీఎస్ బియ్యంను అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు కాగజ్నగర్ రూరల్ ఏరియాలోని వంజరి గ్రామం దగ్గరలో వాహనాలను తనిఖీ చేస్తుండగా సర్సిలక్ ఏరియాకి చెందిన వీరపనేని కిషోర్కి చెందిన mini van number T S zero seven U F four three six నైన్లో తొమ్మిది క్వింటాళ్ల పీడీఎస్ బియ్యం పట్టుకొని కాగజ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించి వారిపై కేసు నమోదు చేశారు. తొమ్మిది క్వింటాళ్ల పీడీఎస్ బియ్యంను పోలీస్ స్టేషన్లో అప్పగించినట్లు task force C I Rana Pratap తెలిపారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని వివిధ మండలాల్లో జరిగే పేకాట శిబిరాలు, కోడి పంద్యాల మరియు దేశీదారు పీడీఎస్ బియ్యం, గంజాయి అక్రమ రవాణా మరియు అసాంఘిక కార్యకలాపాలకు పాల్గొనే వారి వివరాలు ఎవరికైనా తెలిస్తే మాకు తెలియజేయాలి. మీ వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని ఈ సందర్భంగా పోలీసులు తెలిపారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.